భారత్ పొరుగు దేశం చైనా అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్ర సరిహద్దులలో బ్రహ్మపుత్ర నది యూటర్న్ వద్ద ప్రపంచంలోనే అతిపెద్ద డ్యాం నిర్మించనున్న సంగతి తెలిసిందే. ఇక దీంతో అరుణాచల్ ప్రదేశ్ కు అలాగే ఈశాన్య రాష్ట్రాలకు ఈ చైనా డ్యాం ద్వారా భారీ ముప్పు లేదనటంలో ఎటువంటి సందేహము లేదు. ఇంకో రకంగా చెప్పాలి అంటే చైనా ఆ డ్యామ్ తో భారత్ పై వాటర్ బాంబును ప్రయోగించే అవకాశాలు కూడా లేకపోలేదు. దీంతో భారత్ సైతం అదే బ్రహ్మపుత్ర నదికి చైనాకు ధీటుగా భారీ ప్రాజెక్టులు నిర్మించడం మొదలుపెట్టింది. దీంతో భారత్ బ్రహ్మపుత్ర నదిపై 6.4 లక్షల కోట్లతో హైడ్రా పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసేందుకు కేంద్రం ప్రణాళికలు సిద్ధం చేసింది. 2047 కల్లా 76 గిగావాట్లు హైడ్రో ఎలక్ట్రిక్ కెపాసిటీతో ప్లస్ పాయింట్లు ఏర్పాటు చేస్తున్నారని తెలుస్తోంది. ఇక ఈ ప్లాన్ తో ఈశాన్య రాష్ట్రంలోని 12 సబ్ స్టేషన్లలో 208 పెద్ద హైడ్రో ప్రాజెక్టులు ఉన్నాయి. వీటి ద్వారా 64.9 GW potential capacity, 11.1 GW pumped storage plants నుంచి జనరేట్ చేయొచ్చు అని పేర్కొంది.